సో, అంటే ఇప్పుడు మళ్ళీ అలాంటిదేమన్నా ఉందా?
అనుకుంటున్నా.
<laughs> ఆ!
అంటే కలిసొచ్చింది శ్మశానం అనేది కలిసొచ్చింది.
<laughs> ఆస్తి గదా మరి.
ఆ! అందరికీ అందరూ మంచిగా పార్కులు, ఆహ్, పబ్బులు, ఆహ్, రకరకాల ఇష్టం పైసలు, పైసలు పెట్టి చేస్తుంటే నేను శ్మశానాలు వెతుక్కోవడం.
హ్మ్. పైసలు పెట్టి మళ్ళా. <laughs> ఆ!
గుడ్ ఎక్స్‌పీరియన్స్. మంచిగానే అనిపిస్తది. అట్లేం లేదు.
ఆ!
ఆహ్, <smacks lips> అంటే మనం <coughs> ఆ!
అలవాటైంది కొందరికి శ్మశానం దగ్గరికి పోవాలంటే గజ్జ గజ్జ వణుకుతది.
వణుకుతది. అట్లేం లేదు.
<chuckles>
అంటే నాకు మంచిగానే <chuckles> స్టార్టింగ్ భయమేసింది. బట్ అట్లేం లేదు.
కానీ నైట్ పూట గూడా తీసినావు గదా! షూట్స్ అక్కడ.
కొన్ని తీసినా.
ఆ! ఆ టైమ్‌ల నార్మల్‌గా గజ్జెల సౌండ్‌లొస్తాయి అవి ఇవి అంటారు.
కొన్ని తీసినా. <chuckles> అలాంటిదేం లేదు.
వి- విన్నావా? <chuckles> లేదా?
నేను అంటే విన్ నేనైతే ఇంతవరకు ఏం వినలేదు.
ఆ! కుక్కలు అరవడాలు అట్లాంటివి.
ఓహ్! అట్లేం లేదు. మనం విన్న అంటే సినిమాలల్లో ఇనడం, వాళ్ళు వీళ్ళు చెప్తుంటే వినడం తప్ప మనం లైవ్‌లో పోయినప్పుడు మనకట్లేం అనిపించదు.
అంతే. హ్మ్.
అంటే మన భయమే మన భయమే అది.
అంతే. భయపడితే భయమైతది నిజంగానే.
భయపడతా ఇప్పుడు అప్పుడు ఆ టైంలో ఒక పక్షి అరిచినా, ఏదైనా <laughs> ఏదన్నా ఏదన్నా నీళ్ళ శబ్దం వచ్చినా, పక్కనే ఇంకేదైనా ఆవు అరిచినా, కుక్క అరిచినా మనకు ఆటోమేటిక్‌లీ ఇదే అని అనిపిస్తది.
హ్మ్. అమ్మో! ఆ!
అంటే ఇగ నమ్మినోళ్ళకి నమ్మిన దాన్ని బట్టి.
అంత ఆ!
అంతే.
ఆత్మలు తిరగడాలు అట్లాంటిదేముండదు.
<chuckles> అలాంటివేం లేవు.
నేనొక ఆత్మ అంటావేందాడ?
<chuckles> ఇప్పుడు మనతోనున్నోళ్ళు ఇప్పుడు కెమెరామన్ ఉంటరు.
<laughs> ఆ!
<smacks lips> డైరెక్టరు, ఆర్టిస్ట్‌లు మనోళ్ళందరూ ఉంటారు.
ఓ పది మందుంటారా? ఆ! ఓకే. ఆ!
టీమ్ ఉంటారు కాబట్టి హ్యాపీగా ఇగ నాతోనొస్తుండంటే వాళ్ళు గుండె ధైర్యం చేసుకొని రావాల్సిందే.
చేసుకోవాల్సిందే.
<chuckles> అలవాటయిపోయింది వాళ్ళకి గూడా.
అమ్మో! అయ్-